నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం పరిధిలో గల రాజీవ్ నగర్ శ్రీ రామాంజనేయ దేవాలయంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఇటీ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకున్నారు. వివాహ మహోత్సవ అనంతరం భక్తులకు ఆలయ కమిటీ వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
నేను మంచిగా ఉండాలి, నా పిల్లలు మంచిగా ఉండాలి, పిల్లలకు మంచి భార్య దొరకాలి, భార్య బాగా బంగారం పట్టుకురావాలి, ఆయనకు మంచి కొడుకు ఉండాలి, ఆయన మంచి చదవాలి, ఆయనకు మంచి భార్య దొరకాలి అని చెప్పేసి మీరు కూడా ఈ యొక్క భగవంతుడి దగ్గరికి వచ్చి మొక్కుకున్నప్పుడు, ఆహా ఆ రోజు నా కళ్యాణం దగ్గరికి వచ్చినప్పుడు అయ్యగారు భగవానికి జై. ఈ రెండు చేతులు కూడా అరిచేతులు అంటాం మనం. ఏమంటాం వీటిని? అరిచేతులు. ఇవి భగవంతుడి చేతులే. ఆ భగవంతుడికే పైకెత్తుకుని నమస్కారం చేస్తున్నాం. ఈ ఎంతో ఖర్చు అవుతుంది, అయినప్పటికీ కూడా మన చేతులే ఆ యొక్క దేవుడికి దండలై నమస్కారం చేయాలంటే ఆ యొక్క కైదండ రెండు చేతులు పైకెత్తి నమస్కారం. భగవంతుడికి ఒక్కసారి చెప్పడం ద్వారా రెండు రకాలైనటువంటి పుణ్యం లభిస్తుంది మనకు. జై భోల్ శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, భలో భక్తాంజనేయ స్వామి కీ జై. జయమంగళం జయ హర నమః పార్వతీపతయే హర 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 మహా. రెండు చేతులు పైకి ఎత్తితే పాపాలన్నీ కూడా తొలగి పార్వతీపతయే హర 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 మహాదేవ్. అలా కాదు, భగవంతుడి నామస్మరణ ఎంత కంటే కాబట్టి మళ్ళీ ఒకసారి హరణమే. శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణైః రక్షాబంధన భోజనం చ కరిష్యేత. అక్షంతలు తీసుకొని కంకణాల పైన వేసి నమస్కారం చేయండి. ప్రకారం రమయతే పుంసాం చకారం వక్షమేవ ప్రకారం విపనాశనం నమాస్తు సర్వేభ్యో ఏకైక పృథివీమనా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయామపతయే నమః. శ్రీ రామాంజనేయ శివసాయి దేవాలయం చింతకుంటనందు అత్యంత వైభవోపేతంగా లోక కళ్యాణం కోసము, జగత్ రక్షణ కోసము చేసినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించాము. దీనికి సహకరించినటువంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క భగవంతుడి కృపతో నిండు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో సుఖజీవనం కొనసాగిస్తూ ఉండాలని, అలాగే అన్నదాన కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు ఆలయ కమిటీ వారు. అలాగే ధన రూపేణ, ధాన్య రూపేణ, వస్తు రూపేణ, సేవా రూపేణ సేవించిన వారందరికీ కూడా ఆ యొక్క భగవంతుడి కృప ఉండాలని ఆ యొక్క భగవంతుడిని ప్రార్థిస్తూ ఓం స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు.
జై హనుమాన్. శ్రీ రామాంజనేయ శివసాయి దేవాలయంలో ఈరోజు జరిగిన శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవానికి వచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. జై శ్రీరామ్, జై హనుమాన్.